NTR జీవిత చరిత్రను సినిమాగా తీస్తానని Balakrishna ఏ ముహూర్తంలో చెప్పాడో కానీ అందరూ దానిపై కమెంట్లు చేస్తూనే ఉన్నారు. తాజాగా బాలయ్య సోదరి, మాజీ కేంద్ర మంత్రి, బీజేపీ నేత అయిన purandeswari కూడా తన అభిప్రాయాలను వెల్లడించింది. NTRను పదవీచ్యుతుడిని చేసినప్పటి వైస్రాయ్ హోటల్ రాజకీయంలో అందరూ పాత్రధారులేనని, బాలయ్య కూడా అందులో ఉన్నాడని, అవన్నీ సినిమాలో చూపించాలని చెప్పుకొచ్చింది. NTR జీవితానికి సంబంధించిన ప్రతి అంశాన్ని చూపించాల్సిన బాధ్యత తన తమ్ముడు బాలయ్యపై ఉందని కూడా అంటోంది ఆవిడ. NTR జీవితం తెరచిన పుస్తకమని, ప్రజలకు అంతా తెలుసు కాబట్టి ఏమీ దాచకుండా చూపించడం మంచిదని సూచిస్తున్నారు. వైస్రాయ్ హోటల్లో NTRకు వ్యతిరేకంగా కుట్ర జరిగినప్పుడు తన భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా వెళ్ళాడని, ఆయన్ని ఆపడానికి తాను ప్రయత్నించినా వినలేదని చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో అదంతా చూపించినా తనకు అభ్యంతరం లేదని కూడా చెప్పింది purandeswari. NTR రెండో పెళ్లి విషయంలోనూ తనకు అభ్యంతరం లేదని, అది NTR ఇష్టప్రకారం జరిగిందని purandeswari చెప్పింది. వైస్రాయ్ హోటల్ వ్యవహారం రోజున తాను తన భర్త ఢిల్లీ నుంచి వచ్చామని, అప్పటికి ChandraBabu, బాలయ్య, హరికృష్ణ ఇంట్లో సమావేశమయ్యారని, అక్కడి నుంచి వారు తన భర్త వెంకటేశ్వరరావును వైస్రాయ్ హోటల్కు తీసుకెళ్లారని ఆమె చెప్పుకొచ్చారు. కాబట్టి అప్పటి కుట్రలో తన భర్త సహా అందరూ బాధ్యులేనన్నారు. అన్నీ ఉన్నది ఉన్నట్టు చూపిస్తే సినిమా చూశాక NTR జీవితంలో విలన్ ఎవరో ప్రజలే అర్థం చేసుకుంటారని ఆమె చెప్పుకొస్తున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.